రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి దశాబ్దాల కలైన పొట్టేపాలెం బ్రిడ్జి పనులను ఘనంగా జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రారంభించారు. ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఓ పండుగలా నిర్వహించారు. కోటంరెడ్డి సోదరులు పాల్గొన్న అన్ని పార్టీల నాయకులు కోటంరెడ్డి చేసిన అభివృద్ధిని, ఆయన పట్టుదల గురించి కొనియాడారు. పొట్టేపాలెం బ్రిడ్జి నిర్మాణంతో గ్రామీణ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు ఉండకుండా రాకపోకలు బాగుంటాయన్నారు. ఈ కార్యక్రమంలో M L A Vemireddy Prashanth Reddy, M L C Beeda Ravichandra, mayor Roop Kumar, Kotamreddy Giridhar Reddy, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే మన రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డిని విద్యార్థి దశ నుంచి ఏబీపీలో పోరాటం చేసి విద్యార్థి దశలో కాలేజీ ప్రెసిడెంట్గా గెలవడం, అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలవాలని.
వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టేపాలెం కలుజు అనేది దాదాపు ఏ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఇది వింటున్నాం. ములిముడిలో నా పొలం ఉండేది. ఈ కలుజు వల్ల ఈ ఇబ్బందులు ఎందుకని నేను అమ్మేసిన. చెప్పాలంటే ములిముడిలో పెన్నకి ఒడ్డు పక్కనే ఉండేది. కానీ ఈ ఈ రోడ్డు ఆ రోజుల్లో చూసి ఇక్కడ పోయి ఏం చేయాలన్నట్టు అది గుర్తుకొచ్చింది ఇప్పుడే ఈ కలుజు తోటే. దాన్ని ఆ రోజు ఈ రోజు చూస్తే ఎంత వాల్యూ ఉందో కానీ ఆ రోజు అసలు ఈ రోడ్డే మనకి సూట్ కాదులే అని చెప్పి దీన్ని వదిలేసాం, అమ్మేసిన ఆ రోజుల్లో. ఈరోజు శ్రీధర్ రెడ్డిని, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని మెచ్చుకోవాలి. ఇది సాధించాడంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలిసిన సబ్జెక్ట్ అది. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఈరోజు ఒక పెన్షన్ ఐటమ్ మీద దాదాపు యాభై వేల కోట్లు ఖర్చు పెట్టి ఉంది గవర్నమెంట్.
చాలా ఇబ్బందులతో ప్రతి ఒక్క సంక్షేమం, అభివృద్ధి అనే రెండు పదాలతో ఇబ్బందులతో ప్రతి ఒక్కటి కూడా చెప్పినది చెప్పినట్టు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ముందుకు నెట్టుకుపోతా ఉన్నాడు. అటువంటి రోజుల్లో ఈ నాలుగు కోట్లు నిజంగా కూడా కష్ట రోజుల్లో ఇప్పుడే రవిచంద్ర చెప్పినట్టు అక్కడ ఒకటి క్యాన్సిల్ చేశారు, కరెక్ట్. అది అది క్యాన్సిల్ చేసి దాదాపు తొమ్మిది కోట్లు అది తీసేసి తగ్గించారు. దాన్ని తగ్గించి ఇక్కడ నాలుగు కోట్లు తెచ్చుకున్నాడంటే ఇంత ఇబ్బందుల్లో కూడా తెచ్చుకున్నా అంటే అది పట్టుదల. శ్రీధర్కు ఉండే పట్టుదలే ఈరోజు మూడోసారి ఆయన గెలవడం కూడా. మనిషికి ముందు ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సాధించాలనే మనకు ఒక పట్టుదల ఉంటే ఖచ్చితంగా మనం సాధించగలుగుతాం. ఆ పట్టుదల అనేది చాలా తక్కువ మందికి ఉండేది. ఈ రోజుల్లో రేపేందనేది పట్టించుకోరు, నిన్న మనం ఏం చేసామని కూడా పట్టించుకునే రోజులు కావు ఈ. కానీ మనకు ఉండాల్సింది ఆ పట్టుదల. మూడు సార్లు ఒక ఎమ్మెల్యేగా గెలవడం అంటే ఇప్పుడే చెప్పినట్టు శ్రీధరే చెప్పినట్టు ఒక మధ్య తరగతి కుటుంబాన్ని నుంచి వచ్చి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఎమ్మెల్యే అయ్యాడు. ఇప్పుడు చూస్తుంటే పరిస్థితుల్లో ఇట్లా ఎవరన్నా వచ్చారంటే ఎమ్మెల్యేగా వన్ టైమరే అవుతున్నారు. ఎందువల్ల? ఆ పట్టుదల కానీ, ప్రజలకి సేవ చేయాలా, ప్రజల్లో ఉండాలా అనేది చాలా ముఖ్యం ఈ రోజుల్లో. ప్రజల్లో ఉంటేనే ప్రజలకి మనం గుర్తుండేది. ప్రజల్లో లేకుండా మనం ఏదో ఆఫీస్లో కూర్చొని లేకపోతే ఇంటికాడ కూర్చొని నేను ఎమ్మెల్యేనే అని అనుకుంటుంటే అది ఫస్ట్ టైమరే. అది కాదు కాబట్టే మూడు మూడు టర్మ్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. మీ అందరి అదృష్టం కూడా, రూరల్ కాన్స్టిట్యుయెన్సీ మీ అందరికి కూడా అదృష్టం. మీరు గమనించండి, ఇంకోటి కూడా, ఆయన గెలిచింది ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు, లాస్ట్ మూడోసారి గెలిచే కాడికి వచ్చేలేకే ఆయన ఎంత మెజారిటీతో గెలిచాడు, ఏ మెజారిటీతో మూడోసారి గెలిచాడు, ఆ మెజారిటీయే ఆ వ్యక్తి తను చూపిస్తుంది మనకు. ఆ వ్యక్తి ఎటువంటి వాడో అక్కడనే ఆ రిజల్ట్లోనే మనకు తెలుస్తుంది. ఈరోజు వాళ్ళ తమ్ముణ్ణి తిప్పుతున్నాడు, ఫోకస్ చేస్తున్నాడు. వాళ్ళ తమ్ముడు కూడా చాలా పట్టుదలగా తిరుగుతున్నాడు. భగవంతుడు దయ ఉంటుంది, ఖచ్చితంగా ఆశీర్వాదం ఉంటుంది.
గిరి కూడా ఫ్యూచర్, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది. ఎందుకంటే కష్టపడుతున్నాడు, కళ్ళ ముందు చూస్తున్నాం ప్రతిరోజు నిత్యం ప్రజల్లోనే, అది చాలా అవసరం కూడా. రెండోది చాలా ఓపిక అనేది ఉండాల. ప్రజల్లో మనము ఎక్కడ కూడా తొందరపడి మనం ఎటకారంగా మాట్లాడడం కానీ ఆ ఓపిక అనేది నశించిందంటే మనకి కూడా అది దాదాపు తొలి రోజులే, అది ఆఖరి రోజులు అనుకోవాలా, తొలి రోజులు కాదు ఆఖరి రోజులే అవుతాయి. చాలా ఓపికగా మనిషి ఈరోజు ప్రజల్లో మనం మెలగాలి. నేను నేర్చుకుంది ప్రజల్లోకి వచ్చింది మొదటిసారి, కానీ మనకి ఓపిక అనేది చాలా ముఖ్యం. ఎక్కడ కూడా మనకి ఏదన్నా కష్టం నష్టం ఏదున్నా కానీ మనం ఆ నుంచి ముందు జనాల్లోంచి వెళ్ళిపోయి ఆ కష్టం నష్టం మనం రూమ్లో కూర్చొని మనం దాన్ని చూపించుకోవడం మంచిది. ప్రజల్లో ఎక్కడ కూడా అది కనపడకూడదు. మనకి ఏ కోపం వచ్చినా ఏమొచ్చినా. ఇవి నేను నేను నేర్చుకున్న పాఠాలు. నాకు రెండు సంవత్సరాలు ప్రజల్లో మెలిగేది కూడా అదే. కోవూరు ఎమ్మెల్యే మా భార్య, ఆమెకి చాలా ఓపిక. ప్రజల్లో రోజు కూడా ప్రతిరోజు కూడా ప్రజల్లో ఏ గ్రామం పోవాలి ఈరోజు, ఎవరి దగ్గర పోవాలా, ఏం చేయగలుగుతాం ఈరోజు, ఇక్కడ ఏం చేయగలుగుతాం, గవర్నమెంట్ నుంచి మనం ఏం తీసుకురాగలుగుతాం అని నిరంతరం మైండ్ అదే పనిచేస్తుంటుంది. ఈ మధ్య అదే అనిపిస్తుంది. నేను నా వ్యాపారం నాకు ప్యాషన్, నా వ్యాపారం నేను వదిలిపెట్టేవాడిని కాదు. ప్రజల్లో ఎంత ఇది చేసినా అది కూడా నాకు చాలా ముఖ్యం. బట్ ఈమె దాన్ని మొత్తం నాకు కవర్ చేస్తుంది, ఇబ్బంది లేకుండా. ఎవరితో ఎవరు వచ్చినా నాకు సంబంధించిన వాళ్ళు వచ్చినా ఓపికగా మాట్లాడడం చేయడం. పూర్తి చేయిస్తా అన్నాడు, అది కూడా ఖచ్చితంగా చేయిస్తాడు కూడా, దాంట్లో డౌటే పర్లేదు. ఎందుకంటే అతను ఒక మాట చెప్పాడంటే పక్కనే ఉండే గిరి వాళ్ళని కానీ సాధించైనా చేయిస్తాడు. సో బ్రిడ్జ్ అయితే మనకి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పూర్తవుద్ది, లక్షల మందికి పనికొచ్చే రోడ్డు అవుద్ది. చాలా సంతోషం ఇది. అట్నే కొట్టకల్ పోతున్నాడు శ్రీధరు, మంచిగా తిరిగి రావాలా. రేపు వచ్చినప్పుడు మళ్ళీ నాకు బాగుంది, ఏ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పాలా ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మంచిగా కూడా తిరిగి వస్తావు. అది.